Guntur ఇన్నర్ రింగ్ రోడ్లో ప్రెస్టేజ్ అల్ట్రా ఫ్రెష్ షోరూం ప్రారంభోత్సవం కార్యక్రమం శుక్రవారం అట్టహాసంగా జరిగింది. Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి అతిథిగా హాజరై షోరూంని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడారు. ప్రజలకి నాణ్యమైన సేవలు అందిస్తూ ప్రెస్టేజ్ షోరూం దినదిన అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. తక్కువ ధరతో మాడ్యులర్ కిచెన్స్ అందించడం శుభపరిణామమని కొనియాడారు. షోరూం నిర్వాహకులు సంతోష్ మాట్లాడుతూ Guntur నగరంలో తమ మొదటి షోరూం అని, మొదటిసారిగా ఇంటీరియర్ డిజైన్స్తో ప్రెస్టేజ్ అందుబాటులోకి వచ్చిందని చెప్పారు.
ఇన్నర్ రింగ్ రోడ్లో ఈరోజు అల్ట్రా ఫ్రెష్ అనే పేరుతో ప్రెస్టీజ్ షోరూమ్ని ఓపెన్ చేసుకోవడం జరిగింది. కోటేశ్వరరావు గారు దీనికి డైరెక్టర్గా, మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్నారు. వీరికి మా శుభాకాంక్షలు. మరిన్ని షోరూమ్స్ ఈయన ఇలా ఓపెన్ చేసుకొని ప్రజలందరికీ కూడా అందుబాటులోకి రావాలని కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు మాడ్యులర్ కిచెన్ అనేది కాంటెంపరీగా ప్రతి ఒక్కరూ వారి ఇళ్లలో మాడ్యులర్ కిచెన్ మీదే ఇంట్రెస్ట్ చూపిస్తూ చేసుకుంటూ ఉన్నారు, డిజైన్ చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు ప్రెస్టీజ్ ఒక అప్లయన్సెస్తో పాటుగా ఇంటీరియర్లో కూడా ఎంటర్ అయ్యారు. చాలా అద్భుతంగా డిజైన్స్ని వాళ్ళు ఇస్తూ ఉన్నారు. And contemporary style and at the same time ఎక్కడ కూడా క్వాలిటీని వదలకుండా, కాంప్రమైజ్ అవ్వకుండా వారు ఈరోజు అందుబాటులోకి తీసుకొస్తున్నారు. విత్ వెరీ కాంటెంపరీ ప్రైజెస్ కూడా చాలా అందుబాటులోకి ప్రైజెస్ ఉన్నాయి. మాడ్యులర్ కిచెన్ అంటేనే జనరల్గా ఎక్కువ కాస్ట్తో కూడుకున్నది అన్న నోషన్ ఉంటుంది. అయితే Prestige it's a branded one. All ఇండియాలోనే 220 బ్రాంచెస్గా ఈరోజు ప్రెస్టీజ్ మనందరికీ అందుబాటులో ఉంది. అలా ఒక ట్రస్ట్ వర్ది కంపెనీగా ప్రెస్టీజ్ ఈరోజు గ్రో అయింది. అండ్ ఇప్పుడు కొత్తగా ఇంటీరియర్లో కూడా వస్తూ ఉంది. అండ్ చూశాను మాడ్యులర్ డిజైన్స్ వాళ్ళందరికీ కూడా చాలా బాగున్నాయి. అండ్ వెరీ నైస్ టెక్నాలజీని కూడా వాళ్ళు వాడుతూ ఉన్నారు. ఢిల్లీ బేస్డ్ నుంచి కూడా ఒక మంచి ఫ్యాబ్రికేషన్స్తో వాళ్ళు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. సో ప్రజలందరూ కూడా యూటిలైజ్ చేసుకోవాలి. అండ్ ఇన్నర్ రింగ్ రోడ్లో చాలా విశాలంగా ఈ యొక్క షోరూమ్ని వారు ఏర్పాటు చేసుకొని అండ్ ఆల్ డిజైన్స్ని చాలా ఓపిక్గా చూపిస్తూ అందరికీ కూడా సౌకర్యార్థంగా ఉండడం జరిగింది. So Prestige ultra fresh team అందరికీ కూడా శుభాకాంక్షలు. ప్రత్యేకించి కోటేశ్వరరావు గారికి శుభాకాంక్షలు. ఏ ప్రాంతం డెవలప్మెంట్ అయినా జనరల్లీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బేస్డ్గా ఉంటుంది. ఆ ప్రాంతంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది డెవలప్ అవుతూ ఉన్న కొద్దీ ఆ ఏరియా మీద క్రేజ్, డిమాండ్ పెరిగిపోతూ ఉంటుంది. దాంట్లో ముఖ్య పాత్ర పోషించేది బ్రాండెడ్ షోరూమ్స్ కానీ, బ్రాండెడ్ ఐటమ్స్ కానీ. ఈరోజు మన గుంటూరులో తీసుకుంటే ఎన్నో బ్రాండ్స్ మనకి వస్తూ ఉన్నాయి. అది నిజంగా welcome, అది స్వాగతిస్తున్నాం మేము. ఈరోజు ప్రెస్టీజే దాదాపుగా 4-5 షోరూమ్స్ Guntur మొత్తం మీదుగా వ్యాపించి ఉన్నాయి.
ఇట్లాగా బ్రాండ్స్ వస్తూ ఉంటే ఎప్పుడు కూడా మేము దానికి welcome చేస్తాము. ఎక్కడో హైదరాబాద్కో లేదంటే వైజాగ్కో విజయవాడకో పరిగెత్తాల్సిన అవసరం Guntur ప్రజలకి లేకుండా ఇలాంటి వీరందరూ చేస్తున్నందుకు నిజంగా we are all happy.
గుంటూరులో ఇది మా ఫస్ట్ షోరూమ్. సో ఏంటంటే ఇప్పటి వరకు అందరికీ ప్రెస్టీజ్ అంటే ఒక అప్లయన్సెసే తెలుసు. సో కుక్కర్స్ కానీ అదర్ ఐటమ్స్ కానీ. సో ఫస్ట్ టైం గుంటూరులోని ఇంటీరియర్, ఫుల్ ఇంటీరియర్ అంటే మనకి మాడ్యులర్ కిచెన్ దగ్గర నుంచి వార్డ్రాప్స్, టీవీ యూనిట్స్, ఎవ్రీథింగ్ మీకు వుడెన్తో చేసే ప్రతి ఐటెం కూడా మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మెటీరియల్స్తోని ప్రెస్టేజ్ ప్రొవైడ్ చేస్తుంది. సో అందులోని జనరల్గా మనకి ప్రొవైడ్ చేసే వాటిల్లో బీడబ్ల్యూపి అంటే వాటర్ ప్రూఫ్ ప్లైవుడ్ అంటారు, హెచ్డిహెచ్ఎంఆర్ అంటారు, సో ఎండిఎఫ్ అంటారు. కానీ కంపెనీస్లోని దాంట్లో యూనిక్నెస్ ఏంటంటే మాది కార్కస్ మొత్తం కూడా ఎంఎస్ మైల్డ్ స్టీల్తోని అలాగే ఎస్ఎస్ స్టెయిన్లెస్ స్టీల్తోని కూడా మేము సర్వీసెస్ అన్నది ప్రొవైడ్ చేస్తున్నాం విత్ the same look. మనకేంటంటే ఇప్పుడు నార్మల్గా అందరికీ ఉన్న ఒపీనియన్ ఏంటంటే ఇప్పుడు స్టీల్తో చేసుకుంటే సౌండ్స్ వస్తాయి, రస్ట్ పడతాయి అనే అటువంటిది ఒపీనియన్ ఉంది. కానీ మన ప్రెస్టీజ్ దాంట్లో కూడా మనం దానికి వారంటీ 10 years warranty ఇస్తున్నాం. సో ఇన్ కేస్ ఏదైనా ప్రాబ్లం వచ్చినా సరే, రస్ట్ పట్టినా, మీకు ఏమైనా సౌండ్స్ వచ్చినా సరే అది ఫ్రీ సర్వీస్ అన్నమాట. సౌండ్స్ రావు, ఎందుకంటే మేము యూజ్ చేసేది లోపల కూడా హనీ ఫోమ్ యూజ్ చేస్తున్నాం, సో సౌండ్ ప్రూఫ్ కోసం. సో ఇక్కడ Guntur ప్రజలు కూడా అందరూ షోరూమ్కి విజిట్ చేసి ఆ సర్వీసెస్ని అవైల్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.